V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అదే యాక్చువల్లీ ఐస్ క్రీమ్ అనే సినిమా లేకపోతే తేజస్వి లైఫ్ వేరేలా ఉండేది అన్న.
అబ్సల్యూట్లీ వేరేలా ఉండేది. కానీ ఎవరికి తెలుసు, ఎవడు బతికాడు? ఊకే జనాలు స్టేడియం బయట కూర్చుని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళం, ఇలా 100 చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూస్ వేసుకుని ఆడుతున్నోడికి తెలుస్తుంది. నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను, నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఉన్నా, ఈ అమ్మాయి అలా చేసి ఉండకూడదు, అలా 100 చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పే వాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సక్సెస్ వచ్చినా నేనే అనుభవిస్తా, బ్యాడ్ నేమ్ వచ్చినా నేనే అనుభవిస్తా.
హ్మ్. హ్మ్.
ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్.
ఇది ఫస్ట్ టైం కదా బికినీ వేసుకోవడం? కదా? ఎందుకు ట్రై చేయాలనిపించింది నీకు?
ట్రై చేయాలని కాదు, నిజం చెప్పాలంటే నేను
ఇప్పుడు దాకా నువ్వే అంటున్నావు అరే నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, నన్ను ఇది చేయట్లేదు అన్న.
నిజం చెప్పాలంటే నేను 5 ఏళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే చూపి నీకెందుకు <laughs> చూసావా, ఇలాంటి ఆడియన్స్ కోసమే అలాంటి షార్ట్స్ పెట్టింది.
షార్ట్స్ తెలుసు తెలుసు, చూసి నేను చూసాను, నేను ఆ సినిమా చూసా.
ఎనీవే, సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దామనో, ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి, రోల్స్ వస్తాయి, లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు. నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా I didn't think beyond. ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా, నేను థైలాండ్ లో ఉన్నా. నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా. తెలుగు అమ్మాయిని అయ్యి ఉండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడేదాన్ని నేను. There was a time where I used to feel shy. అబ్బా, ఎందుకంటే ఇండియాలో మనం షార్ట్స్ వేసుకుని బయటకు వెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు.
అవును అవును,
అదే నువ్వు చుట్టుపక్కల నీ అందరూ 100 మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు.
మనం కూడా వేసుకునే.
ఎగ్జాక్ట్లీ. సో 5 ఏళ్ళు 6 ఏళ్ళ క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను శివ. మాల్దీవ్స్ లో వేసుకున్నాను, థైలాండ్ లో వేసుకున్నాను. నాకే ఒక తెలుగు అమ్మాయిగా అలాంటి బాడీ ఉండడం, నేను బికినీలో అందంగా ఉండడం ఫైనల్లీ యాక్సెప్ట్ చేశాను నన్ను నేను. ఇప్పుడేంటి 33 ఏళ్ళు నాకు. అండ్ ఇప్పుడు ఆల్రెడీ నాకు నన్ను అనాల్సినవన్నీ అనుకున్నారు, what ever is fine. ఇప్పుడు ఏంటంటే నా బాడీ నాకు నచ్చుతుంది. I want to expose because I look fit. 5 ఏళ్ల క్రితం I wasn't. 5 ఏళ్ల క్రితం నన్ను బికినీ వేసుకోమంటే నేను వేసుకునేదాన్ని కాదు. ఇప్పుడు నేను కష్టపడ్డాను, జిమ్కి వెళ్ళాను, నా బాడీ కత్తిలాగుంది, అన్నీ నాకు తెలుసు. ఇప్పుడు this is the time to wear it. ఇవన్నీ కాకుండా I might never wear it again. ఇంకా నేను మళ్ళీ ఇదే జోన్ లోకి వెళ్ళిపోయి ఎక్స్పోజింగ్ చేస్తానని కూడా అనట్లేదు. నాకు ఒక ఆపర్చునిటీ వచ్చినప్పుడు యాజ్ అన్ యాక్టర్ నేను ఇది వేసుకోవాలని వేసుకోలేదు, నా సరదా కోసం వేసుకోలేదు, బికినీ వేసుకుని ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టలేదు నేను. ఒక షోలో <laughs> ఒక షోలో when it was necessary, it's a hot scene, okay, one hot scene. నేను కిసింగ్ సీన్ కూడా చేశాను దీనికి ముందు.
అవును.
సో నా ప్రీవియస్ బాయ్ ఫ్రెండ్ what ever, నా ప్రీవియస్ లైఫ్ లో ఉన్న వాళ్ళు నన్ను ఏది చేయొద్దు చెయ్యి అని ఎప్పుడేం చెప్పలేదు. Then నన్ను నమ్మారు. ఇప్పుడు ఈ first time whoever I'm dating, వాడికి నేను ఎవరో తెలియదు అండ్ వాడికి అసలు తెలుగు ఇండస్ట్రీ తెలీదు, నేను ఎవరో తెలీదు.
సంబంధం.
He's from Bombay. వాడికి నన్ను ఇన్నసెంట్ చిన్న పిల్లలా చూశాడు. సడన్ గా నేను బికినీ వేసుకుంటున్నా అనగానే వాడికి ఓ షిట్, అదేంటిది అది, నేను ఇన్నసెంట్ అనుకున్నాను కదా అని. నేను ఇన్నసెంట్ అని నీకు చెప్పలేదు కదా. First of all kissing scenes చేశాను, రామ్ గోపాల్ వర్మతో సినిమా చేశాను, నాకు ఆల్రెడీ వరల్డ్ గురించి లైఫ్ గురించి తెలుసు. నేను బికినీ వేసుకుని రోజు ఇన్స్టాగ్రామ్ లో ఫోటోలు పెట్టి అబ్బాయిల్ని అట్రాక్ట్ చేస్తుంటే నేను ఎవరో మీకు తెలిసిపోతుంది నా ఇన్స్టాగ్రామ్ చూస్తే. See, ఒక మనిషి ఏంటనేది చూసి జడ్జ్ చేయగలుగుతారు, పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే తెలిసిపోతుంది.
పబ్లిక్ ప్రొఫైల్ చూస్తే చూస్తే.
నేను అట్రాక్ట్ చేయడానికి వేసుకోవట్లేదు. అలా అని యాజ్ అన్ యాక్టర్ నాకు ఒక సీన్ చేయాల్సి వచ్చినప్పుడు నేను చెయ్యాలి. ఇప్పుడు ప్రతి సినిమాలో అబ్బాయిల బాడీ చూపిస్తున్నారు, పెద్ద హీరో నుంచి కింద హీరో వరకు అందరూ.
షర్ట్స్ చెప్తున్నారు.
ఇప్పుడే ఇప్పుడు ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవడెవడిని అన్నా యాప్స్ అన్నా అనుకుంటా, అదే యాప్స్ ఉన్నాయి కదా.
సో
I'm also an actor, I also worked hard, I also went to the gym. నేను చూపిస్తుంటే అనలేరు. అబ్బాయిల బాడీకి అమ్మాయిల బాడీకి కనిపించేది ఏంటంటే డిసిప్లిన్, వాళ్ళు ఎంత బాగా వర్కౌట్ చేస్తున్నారు, ఏం తింటున్నారు. చాలా మందికి న్యాచురల్ గా ఉంటుంది, నాకు న్యాచురల్ గా లేదు. నేను కష్టపడి ఇన్ని సంవత్సరాలకి 33 ఏళ్ళకి I'm comfortable now and I'm very happily wearing it, but I'm again still judged. ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళినా బికిని బికిని అంటారే. ఇంత జీవితంలో ఇంత ముందుకు వచ్చాక మీరు ఇంకా బికిని దగ్గర ఉన్నారా అనిపిస్తుంది నాకు.
అంటే అది కావాలని పాయింట్ అవుట్ చేసినట్ట, ఎందుకంటే ఈ జనరేషన్ లో బికినీ అనేది కామన్.
ఇమాజిన్ నువ్వు ఈ జనరేషన్ లో బికినీ is common అంటున్నావు, you are still
అంటే అందరు చూస్తుంటారు, అన్ని చూస్తుంటారు, పోస్టులు చూస్తుంటారు, ఫోటోలు చూస్తారు, లైక్లు పడుతుంటారు, అన్ని.
మొత్తం కైలీ జెన్నర్ దగ్గర నుంచి అన్ని చేస్తుంటారు, మనం వేసుకో.
అదే ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు, నీకు ఏమైనా ఐడియా ఉందా?
I think C first ఒకటి ఏంటంటే యానిమల్ ఇన్స్టింక్ట్ ఏంటంటే మగాళ్ళకి ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనే ఇది ఉంటుంది. మగాళ్ళ పని ఏంటి? అమ్మాయిల్ని ప్రొటెక్ట్ చేయడం. అమ్మాయిల పని ఏంటి? నర్చర్ చేయడం, అబ్బాయిని హ్యాపీగా ఉంచడం. ఇది మన పొజిషన్. ఇప్పుడు ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను అబ్బాయి అమ్మాయి రోల్ నా లైఫ్ లో నేనే ప్లే చేస్తున్నా, రెండు నేనే హస్బెండ్ నేనే వైఫ్ టైప్ లో ఉన్నాను చిన్నప్పటి నుంచి.
నువ్వు అవును అవును.
సడన్ గా ఒక అబ్బాయి వచ్చి నువ్వు అన్ని వదిలే అంత మానే నేను చూసుకుంటా అంటే నాకు ఆ నమ్మకం రావాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి, I really don't want wear bikini ever again. I don't want to, అంటే నా ఇంటెన్షన్ కాదు నేను రోజు వెళ్ళి నా ఇంటెన్షనే కాదు బికినీ వేసుకోవడం.
చెయ్యి. అదే అదే యాక్చువల్ ఆ పాయింట్.
And this is probably the only time I will be wearing a bikini. And I see నా రెండు కిస్ సీన్స్ ఉంటాయి, కమిట్మెంట్ లో ఒకటి ఉంటుంది, అది ఎవరు చూడలేదు, సినిమా సరిగ్గా రాలేదు బయటకు కాబట్టి.
అవును, 2 years back కదా.
అండ్ దానికి I had to call a friend of mine and I made sure I'm not kissing some random guy. And my friend this guy was getting married at that point of time. నా చూడరా, నీతో అయితే I can comfortably do it, నాకు తెలుసు నువ్వు you won't take it in a wrong way type లో ఎక్స్ప్లెయిన్ చేసేసి, నేను ఏది చేస్తున్నా నేను కంఫర్టబుల్గా ఉన్నానా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నేనే అన్కంఫర్టబుల్గా ఉంటా కిస్సింగ్ సీన్స్ లో కానీ ఎక్స్పోజింగ్ సీన్స్ లో కానీ, ఎందుకంటే షూట్ చేసేటప్పుడు మన సెట్ లో or whatever, they are not used to this.
తెలీదు.
అందరు ఇట్లా ఒక బోన్ లో ఏదో యానిమల్ ని చూసినట్టు చూస్తుంటారు. ఓకే, కంఫర్టబుల్ గా లేని నన్ను మళ్ళీ నువ్వు జడ్జ్ చేస్తే నాకెంత బాధగా ఉంటుంది చెప్పు. నేనే కంఫర్టబుల్ గా లేను, నాకు నచ్చ చెప్పేవాళ్ళు లేరు, సర్లే పాపం పర్లేదు అనేవాళ్ళు లేడు, మళ్ళీ ఇవన్నీ తట్టుకున్న నాకు జడ్జ్మెంట్ కూడా మళ్ళీ లాస్ట్.
డైరెక్ట్ గా ఉంటదా? డైరెక్ట్ గా ఉంటదా సీన్స్ లో?
అన్ని డైరెక్ట్ గా ఉంటుందా అంటే ఫస్ట్ ఒక 10 డేస్ నుంచి ప్రిపేర్ చేస్తారు. ఓకే, నేను ఇప్పుడు నీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను, ఓకే 10 టైమ్స్ ఇస్తాను, 5 టైమ్స్ ఇస్తాను, దాని తర్వాత you won't, it's just see ఇది ఇది ఇది. And I tell you what, చూసే వాళ్ళకి పాపం కష్టంగా ఉంటదేమో చూడడం, because అందరికి కిస్సింగ్ అన్నా లేకపోతే నేకెడ్ న్యూడిటీ అన్నా it's very, మనకేంటో తెలియదు నాకు. I don't understand this. మనందరం సెక్స్ నుంచి పుట్టిన వాళ్ళమే. ఓకే, సెక్స్ లేకుండా లైఫ్ లేదు, బాడీస్ మనందరం బట్టలు వేసుకుని పుట్టలేదు, బట్టలు లేకుండానే పుట్టాం. కానీ మనం నేకెడ్ అవ్వడానికి ఇక్కడ నుంచి అయినా ఇక్కడ నుంచి అయినా ఎందుకు అంత జడ్జ్మెంట్ అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. As an India, as a collective country, మనం చిన్నప్పటి నుంచి ఏది చూడలేదు, ఎక్స్పోజర్ లేదు. మనం కిసింగ్ సీన్స్ అంటే పేరెంట్స్ కళ్ళు మూసేసేవాళ్ళు, గుర్తుందా?
వాళ్ళతో చూడలేకపోయాం కూడా, వెళ్ళిపోయేవాళ్ళం పక్కకి, టీవీ ఆపేసి సైడ్ మార్చేసి
ఎగ్జాక్ట్లీ. సో కుతూహలం ఉండేది మనకి బాగా.
చూడాలి చూడాలి.
సో చిన్నప్పటి నుంచి ఏదైనా అలవాటు చేసేసారు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే నేను చిన్నప్పటి నుంచి యుఎస్ లో పెరిగితే నా పేరెంట్స్ నన్ను బికినీ వేసుకొని ఇచ్చేవాళ్ళు, నేను షోలో వేసుకున్నా నాకు పెద్ద జడ్జ్మెంట్ ఉండేది కాదు. ప్లేస్ కూడా ఇంపార్టెంట్ ఫర్ what ever. నేను ఇక్కడికి వచ్చి నేను అమెరికన్ లో ఉంటానంటే కుదరదు కదా.
ఈ ప్లేస్ లో ఇప్పుడు జనరేషన్ సేమ్ రన్ అవుతుంది.
నేను ఇప్పుడు ఇదే బికినీ వేసుకుని ఇక్కడికి వచ్చాను అనుకో, మీరు అందరూ ఎంత ఆక్వర్డ్ ఉంటారు చెప్పు. Time and place is also very important to do things అనేది I believe. ఏంటరా బాబు ఒక బికినీ వేసుకున్నందుకు ఒక ప్రేమ పోతుందని, లేకపోతే ఇంత అంటే నాకు ఆల్రెడీ బ్యాడ్ నేమ్ ఉంది కదా ఇంకే వస్తుంది అనుకునే టైంలో అందరు మళ్ళీ రీ బోల్డ్ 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 అంటున్నారు. నాకు ఏ బోల్డ్ అర్థం కావట్లేదు. I very like normal 100% అంటే I feel so, I don't know.
fix అయిపోయావా నీకు బ్యాడ్ నేమ్ ఉందని? మారుతుంది అనుకుంటున్నావా?
బ్యాడ్ నేమ్ ఉందో లేదో తెలీదు, ఉంటే ఓకే, లేకపోయినా ఓకే, మారినా ఓకే, మారకపోయినా ఓకే.
లైట్ పిచ్చి లైట్.
పిచ్చి లైట్ అంటే నా కంట్రోల్లో ఉందా? నేను ఈ రోజు వెళ్ళి నమస్కారం అండి నా పేరు తేజస్వి అని వెంటనే చీర కట్టేసుకుని బట్ట పెట్టేసుకుని బిహేవ్ చేసి దొంగ ఉండి అంటారు ఫస్ట్.
అవును.
నేను యాక్టింగ్ బయట చేయను శివ,
2017లో తేజు
2017 అంటే ఓకే, చాలా టైం అయింది.
బిగ్ బాస్ స్టెప్ తీసుకోవడమే చాలా తప్పు. దాని తర్వాతే సినిమా ఆఫర్స్ అన్ని ఆగిపోవడం కానీ తన కెరీర్కు ఒక లాంగ్ గ్యాప్ రావడానికి రీజన్ అదే అని అంటే యాక్సెప్ట్ చేస్తావా?
నేను కెరీర్కి బాగా గ్యాప్ రావడానికి కారణం బిగ్ బాస్ నుంచి నాకు వచ్చిన ప్రెషర్. నేను సినిమాల ఆఫర్స్ రాకపోవడం కాదు, నేనే అందరికి ఫోన్ చేసి నేను సినిమాలు మానేసా, నేను ఇంక యాక్టింగ్ చేయను, నేను ఇలాంటి కథలన్నీ పడ్డాను.
ఉమ్, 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 ఉమ్,
First of all Bigg Boss అయిన వెంటనే already bad name or whatever that ఉన్న టైంలో 2 years I didn't work.
um, um, ఉమ్, ఉమ్, Um.
Bigg Boss నుంచి వచ్చిన డబ్బులతో సర్వైవ్ అయ్యాను. తప్పది, యాక్సెప్ట్ తప్పు ఫర్ what, not because జనాల గురించి అలాగా, కానీ నా మెంటల్ స్టేట్ అనేది ఎవరికి అర్థం కాదా అనేది నా ఒక ఏంటంటే, అమ్మాయిగా సర్వైవ్ అయ్యి ఇక్కడికి వచ్చి బిగ్ బాస్ లో అన్ని మాటలు పడి బయటకు వచ్చేసిన తర్వాత ఇమ్మీడియట్ గా నేను అన్ని మర్చిపోయి వేరే సినిమాలు చేసేసి నార్మల్ అయిపోతున్నాను ఎలా అనుకుంటారు?
అదే తప్పు కదా. ఉమ్, ఉమ్,
Bigg Boss is a heavy psychological experience.
అవును
Support ఉండాలి మనకి లైఫ్ లో బయటకు వచ్చి ఇలాంటివి తట్టుకోవాలంటే. నువ్వు ఒక్కసారి వెళ్ళావా ఇప్పటికి?
అవును అవును అవును.
ఎలాగుండింది నీకు?
ర్యాంపు.
<laughs> మరి అలాంటిది బయటకు వచ్చేసరికి నేను ప్రేమిస్తున్న అబ్బాయి అన్ని మొత్తం పెంట అయిపోయి, I was going to get married, marriage cancel అయిపోయి, ఇండియా నుంచి బయటకు వెళ్ళిపోయి ఏమైపోయిందంటే ఇదే నేనేం చేయను నాకు బా అనే టైప్ లో వెళ్ళిపోయాను. <laughs> ఓకే వద్దు నేను వెళ్ళిపోదాం అనే టైప్ లో వెళ్ళాను. That was probably my peak situation.
Situation.
And ఆ పీక్ నేను యూజ్ చేసుకోలేదని అందరూ అనుకుంటారు, but maybe there is another peak. మొన్న ఒక డైలాగ్ చెప్పారు, విన్నావా లేదా? పిచ్ పీక్స్ అని పోయి పిచ్ పూక్స్. చేసి అందరూ నేను I'm that innocent ray. Like చిన్నప్పుడు నేను పిచ్చి పీక్స్ అనబోయి సంథింగ్ ఎల్స్. అంటే ఇప్పుడు ఈ మాట అన్న తర్వాత కాదు, నాకు అదే కదా, ఫ్రెండ్స్ తోకి కెమెరా ముందుకి బిగ్ బాస్ లోకి సినిమాలోకి పెద్ద డిఫరెన్స్ ఏముండదు, same person everywhere.
మన ఫ్రెండ్స్ తో మాట్లాడుకున్న మాటలు
Main issue ఏంటంటే, ఇప్పుడు నేను ఈ మాట అనేసాను, ఒక మాట బూత్ మాట్లాడేసాను, ఒక తప్పు అనేసాను అనుకో అని అనుకోను నేను. నాకు ఆ ఫీలింగ్ అనేది లేదు, ఎందుకంటే నేను ఏదన్నా తప్పు చేస్తున్నానని చేయట్లేదు కదా. ఇప్పుడు నిన్ను ప్లాన్ చేసి ప్లాట్ చేసి నిన్ను ఏదన్నా అందామని అనుకుని అన్నాను అనుకో, అది తప్పు. న్యాచురల్ గా వచ్చింది దానికి నేనేం చేయగలుగుతాను?
ఈ కాంట్రవర్సీలు ఇవన్నీ మనకు అలవాటే. Like
controversy అది, see, any publicity is publicity.
publicity, good or bad.
Okay, people are good or bad, bad stays longer. Let me tell you this. I studied journalism, I know what is what. మనం చూసేదంతా నిజం కాదు అని నాకు చిన్నప్పుడు సబ్జెక్ట్ లోనే అర్థమైపోయింది. ఇప్పుడు నేను చూసేదంతా నిజం కానప్పుడు, నేను ఆల్రెడీ ఈ ఫీల్డ్ లో వచ్చున్నప్పుడు జనాలు నా గురించి ఏమనుకుంటున్నారని, నన్ను పర్సనల్ గా కలిసి నాతో జర్నీ చేసి నాతో టైం స్పెండ్ చేసి నేనేంటి అనే జడ్జ్మెంట్ నువ్వు నాకు ఇస్తే నేను వింటా. నేను నన్ను టీవీలో చూసి నన్ను ఎక్కడో ఒక నువ్వు తమ్నేల్ చూసి నా లైఫ్ ను జడ్జ్ చేస్తా అంటే నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు కదా.
అవును,
ఇన్ఫర్మేషన్ లేకుండా జడ్జ్ ఎలా చేస్తావురా బాబు?
దాని గురించి కూడా ఉంది, ఆ పాయింట్ కూడా ఉంది.
మన ఫిలిం ఇండస్ట్రీలో, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కమిట్మెంట్స్ అనేది ఒక పెద్ద
తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వరల్డ్
వరల్డ్ లో ఇండస్ట్రీ అంటేనే ఇది, అమ్మాయిలు అంటేనే ఒక
ఇంకా బికినీ వేసుకుందంటే 100% ఈజీ.
100%. నీకు అలాంటి సిచ్యువేషన్ కమిట్మెంట్స్ నిన్ను అడిగారా ఎవరైనా?
నన్ను కమిట్మెంట్స్ అడగలేదు కానీ
కమిట్మెంట్ అడగడం వల్ల క్యాన్సిల్ అయిపోయిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా?
అట్లాంటి యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇదంతా స్టార్టింగ్ లో జరిగింది. స్టార్టింగ్ లో అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు కమిట్మెంట్ అని డైరెక్ట్ గా చెప్పేవాళ్ళు కాదు, కానీ నాకు ఆ వైబ్ అర్థమైపోతుంది. కొంచెం షేడీగా ఉంటారు కదా వీళ్ళు, మేనేజర్స్ గినేజర్స్ టైప్ వచ్చి మీరు రాత్రి డిన్నర్ కి కలవాలి డైరెక్టర్ ని, డైరెక్టర్ కి డిన్నర్ ఎందుకు రా బాబు, పొద్దున్నే స్క్రిప్ట్ చెప్తే అయిపోతుంది కదా. ఇది ఇండస్ట్రీ అనే కాదు, కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జంగుల్లో జింక పిల్లలా తిరుగుతున్నాను. చిన్నప్పుడు జింక చిన్న బేబీగా ఉన్నప్పుడు you are more vulnerable, నీకు తెలుస్తుంది. అప్పుడు పూలు వేసేస్తుంది. ఇప్పుడు ఏంటంటే జనాలు నా నెగటివిటీ నెగటివిటీ అని అనుకుంటున్నారు, కానీ నా నోరే నన్ను కాపాడింది ఇప్పుడు దాకా.
అవును,
లిటరలీ. ఇప్పుడు ఎవడైనా నన్ను కమిట్మెంట్ అడగాలంటే చుచ్చిపోసుకోవాలి.
భయం.
సో నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవడానికి I think I got this personality. See, commitments అనేవి ఇక్కడే కాదు, వరల్డ్ లో ఎక్కడికి వెళ్ళినా ఎవడో ఒకటి నీ దగ్గర నుంచి ఏదో ఒకటి కొట్టేద్దాం అనుకుంటాడు. డబ్బులైనా, నీ ఆస్తి అయినా, నీ ఒళ్ళైనా నిన్ను నువ్వు కాపాడుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ తప్ప ఇంకెవరిది కాదు.
యాక్చువల్లీ నువ్వు ఇందాక అన్న పాయింట్ నాకు ఒక క్వశ్చన్ ఉంది.
అడుగు. కమిట్మెంట్స్ ఇంతకీ నిన్న ఎవరైనా కమిట్మెంట్ అడిగారా శివ?
అడిగితే బాగుంది, వెళ్ళిపోయింది.
ఇక ఇలాంటి వాళ్ళ వల్ల మా పేరు పాడు. నాకు నా ఫేవరెట్ తెలుసా శివ, నేను ఇట్లాంటి చెత్త మాటలను మాట్లాడుకుని నవ్వుకుంటుండే వాళ్ళం బిగ్ బాస్. అసలు వేసారా చూసారా?
ఓపెన్ మేబీ లైవ్ లో వచ్చి ఉంటే మనం కామెడీ
లైవ్ చూడలేం కదా మనం.
మనం చూడలేం, పోయింది కదా, వెళ్ళిపోయింది కదా, అందుకే లైవ్ అన్నారు దాన్ని.
We lived it.
నువ్వు చేసేది రైట్ అని నీకు తెలుసు, కానీ నువ్వు చేసేది తప్పు అని నీకు ఎవరైనా చెప్తే తీసుకుంటా?
చెప్తావు సరే, నువ్వు 100 మంది చెప్తారు రోజు వచ్చి నువ్వు రైట్ రాంగ్ అని, చేసి చూపి పని నేర్పించు. నువ్వు చెప్పడం చాలా ఈజీ, నీకు ఈ షర్ట్ బాగాలేదు, నువ్వు ఇంకేదైనా వేరే కలర్స్ ట్రై చేయి, ఇట్లాంటివి ఏదో చెప్తారు. ఏ షర్ట్ వేసుకోవాలో ఎలాగుండాలో నువ్వు రోజు పని మానేసుకుని నాతో నాకు కూర్చో, నన్ను గైడ్ చేయి, లేకపోతే అన్ని మూసుకుని వెళ్ళిపో. నా ప్రాబ్లం ఏంటంటే ఒపీనియన్, జడ్జ్మెంట్, అడ్వైస్.
ఉచిత
ఉచిత సలహాలు కాదు. రోజు పొద్దున్న లేస్తే అందరు నాకు నేను ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో చెప్పేవాళ్ళే. నేను వాళ్ళందరి మాట వింటూ పోయాను అనుకో, నేను అనేది ఉండను.
నువ్వులా
ఇవన్నీ కాకుండా నేను మారడానికి ట్రై చేశాను శివ.
జనాల కోసము, ప్రేమ కోసము. జనాలు ఏమన్నారంటే సరే సినిమాలు వదిలే అంటే ఓకే వదిలేస్తా, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేయంటే ఓకే. ఇప్పటికీ నాకు నిజంగా అన్ని వర్కౌట్ అయితే నాకు యాక్ట్రెస్ గా కంటిన్యూ చేయాలని లేదు, నాకు ఇన్స్టాగ్రామ్ మీద ఉండాలని లేదు, బికినీ వేసుకోవాలని లేదు. నాకు కూడా ఒక సేఫ్ హోమ్ దొరికితే, ఒక సేఫ్ అమ్మ నాన్న హస్బెండ్ దొరికితే 100% నాకు ఉండాలని ఉంది. కానీ ఎక్కడ ఈ జమానాలో where are we finding anything like this? ఇవన్నీ కాకుండా నా సైడ్ ఆఫ్ the story ఎవరికి తెలియనప్పుడు నాకు అడ్వైస్ ఎలాగిస్తారు? చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోనీ నన్ను పోషించి ఏదన్నా చేసి అడ్వైస్ ఇస్తే నేను తీసుకుంటా. రూపాయి ఇవ్వడు, అడ్వైస్ మాత్రం రోజు పొద్దున్న లేస్తే 1000 వస్తాయి. అడ్వైస్ బదులు జీపే చేయండి 1 రూపీ.
తేజు ప్రాజెక్ట్స్ తక్కువ కానీ ఎంజాయ్మెంట్ ఎక్కువ. అంత డబ్బు ఎక్కడ, లగ్జరీ లైఫ్ ఎలా అనుభవిస్తుంది?
డబ్బులు ఎక్కువ. ఒక్కసారి నా ఫోన్ ఇస్తాను, ఓకే? నా ఫోన్ తీసుకో, ఎంత ఉన్నాయో చూడు, నీకు లిటరలీ ఓపెన్ చేసి ఇస్తా. నేను నెలకి లిటరలీ ఎంజాయ్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా చెప్తా. నాకు బాగా బల్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఓకే, వాళ్ళందరూ వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్తా, కానీ నేను డబ్బులకి పెద్దగా ఖర్చు పెట్టను. సెకండ్ థింగ్, నేను యాక్ట్రెస్ అయిపోయిన తర్వాత నన్ను జనాలు ఫ్రీగా పిలుస్తున్నారు.
బా.
ఇప్పుడు ఏదైనా రిసార్ట్కి వచ్చి షూట్ చేయ టైప్ లో అంటే కొలాబరేషన్.
అవును, కొలాబరేషన్.
ఇదే కొలాబరేషన్ నేను మగాళ్ళతో కమిట్మెంట్స్ తో చేస్తుంటే ఇప్పటికి డబ్బులు సంపాదించేసి సెటిల్ అయిపోయింది. నేను కారు లాస్ట్ ఇయర్
నువ్వు కొనుక్కున్నావు, నీ డబ్బులతో కొనుక్కున్నావు. నేను విన్నా, నాకు తెలుసు అది, ఆ స్టోరీ తెలుసు.
ఎగ్జాక్ట్. సో ఒక కారు కొనుక్కోవడానికి నాకు 15 ఏళ్ళు పట్టింది ఇండస్ట్రీలో. అంటే నేను ఎంత స్లోగా డబ్బులు సంపాదిస్తున్నాను అనేది జనాలకి తెలియాలి.
అవును అవును అవును.
స్లోగా కూడా కాకుండా ఇంకొక దూల ఫ్యాక్టర్ ఏంటంటే 5 లక్షలు సంపాదించాను అనుకో, ఇంకా సంపాదించడం ఆపేసి అది ఖర్చు పెట్టేదాకా తిరుగుతాను. చిన్న పిల్ల మనస్తత్వం. ఓకే, నీకు ఇప్పుడు అర్జెంట్ గా 50,000 ఇచ్చారనుకో, నువ్వేం చేస్తావు?
ఖర్చు పెడతాను మామూలుగా.
నేను ఫస్ట్ వెళ్ళిపోతే ఎక్కడొకటి టికెట్ కొనుక్కొని ఎక్కడొకడికి వెళ్ళిపోయి. ఎంజాయ్మెంట్ అనేది అందరు మీరు చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో తప్ప నా డైలీ లైఫ్ ఎవరు చూడు. 24 అవర్స్ నా ఫుటేజ్ చూపించాను అనుకో చచ్చిపోతారు. సో నేను ఇంట్లోనే ఉంటా, 10 ఏళ్ళ నుంచి ఒకే ఇంట్లో ఉంటున్నా, రెంట్లు కట్టుకుంటున్నా, గత 3 ఏళ్ల నుంచి కార్ లోన్ కట్టుకుంటున్నా, ట్రావెల్ చేస్తున్నా. ఏ అబ్బాయిని నా మీద రూపాయి ఖర్చు పెట్టనివ్వను, ఎందుకంటే ఖర్చు పెడితే వాళ్ళు మనల్ని నోన్ చేస్తాడనే భయం నాకు. సో ఎక్కడికి వెళ్ళినా ఖర్చు నేనే పెడతాను, ఫ్రెండ్స్ నుంచి బాయ్ ఫ్రెండ్ నుంచి అన్నిటి వరకు.
అవును.
సో నా దగ్గర డబ్బులు మిగిలవు, పని స్లోగా వస్తున్నా ఫాస్ట్ గా వస్తున్నా చేస్తున్నా, అందుకే వచ్చింది చేస్తున్నాను శివ.
అంతే.
ఇంకంత that's about it. నేను వెళ్ళి సార్ సార్ నమస్తే నాకు జాబ్ ఇస్తారా అని ఇది లేదు నాలో. అదే అది కూడా రాంగ్ అయి ఉండొచ్చు, I don't know.
అబ్బాయిల్లో నీకు నచ్చని క్వాలిటీ ఏంటి?
అమ్మాయిలు ఓపెన్ గా మాట్లాడితే వాళ్ళకి క్యారెక్టర్ లేదనుకోవడం, అమ్మాయిలు సైలెంట్ గా ఉంటే వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకోవడం, అబ్బాయిలు పాపం వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, ఎవరైనా ఈజీ గోయింగ్ అమ్మాయి ఉందంటే ఆ అమ్మాయికి క్యారెక్టర్ లేదని ముందే అనుకుంటారు కదా. ఈ క్వాలిటీ అండ్ ఈ జడ్జ్మెంట్ నచ్చదు నాకు అబ్బాయిలలో. ప్రాబ్లం ఏంటంటే కొంచెం ఇట్లా వాళ్ళు అనుకున్న టైప్ లో ఉంటే then she's a nice girl, వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే 100% she's bad character అనుకోవడం I think is a very bad judgement.
Actual నువ్వు చెప్పింది ఇందాక ఇదే అనుకుంటా, మిస్టరీ ఆఫ్ మోక్ష ఐలాండ్ కదా. యా, ఫోర్త్ ప్లేస్ వచ్చినా ఏది ఏ షోలో వచ్చావు నువ్వు? Fourth place reality reigns of the అందులో కదా.
రేంజ్ కాదురా నీ అవ్వ, reality Rani of the jungle.
అదేంటది? అచ్చా, reality Rani of the jungle కదా.
So basic గా నేను ఏమేం చేస్తున్నానో ఇవన్నీ పక్కన పెట్టేసి నా లైఫ్ లో మోస్ట్ ఎక్సైటింగ్ థింగ్ డిస్కవరీ.
అవును, డిస్కవరీ ఛానల్లో
డిస్కవరీలో ఒక రియాలిటీ షో. దానికి నా రెజ్యూమే ఏంటనుకున్నావు? రియాలిటీ షో ఇంకేదైనా చేసి ఉండాలి. బిగ్ బాస్ చేశాను, 2 సార్లు బిగ్ బాస్ చేశాను, సూపర్ చేశాను.
బిగ్ బాస్
సో వాళ్ళకి ఏంటంటే డబ్బులు ఇవ్వను అన్నారు, కాంపిటీషన్ అన్నారు. నాకు చిన్నప్పటి నుంచి కష్టపడి ఇప్పుడు ఈ ఏజ్ లో ఇంత టైంకి వచ్చిన తర్వాత ఫ్రీగా వెళ్ళి ఇన్ని రోజులు కష్టపడ్డాం అనేది నా ఫ్రెండ్స్ you know what, ఎవరికి చెప్పలేదు, ఒక్క మనిషికి లైఫ్ లో ఇన్ఫార్మ్ చేయలేదు నేను ఈ షోకి వెళ్తున్నానని. వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి గెలిచేద్దామని మొత్తం ఇంకా మెంటలీ ఫుల్ స్టేబుల్ అయిపోయాను. 20 లక్షలు గెలిస్తే ఒక 6 నెలలు పని చేయలేను యాస్ అనుకొని 3 స్టెప్స్ కి ముందు ఆగిపోలేదు, చీటింగ్ చేశారు, నన్ను బ్యాక్ స్టెప్ చేశారు.
ఆగిపోయి ఫోర్త్ ప్లేస్.
ఒక అమ్మాయి మన ముగ్గురం వెళ్దాం ఫినాలేకి, దీన్ని లేపేసి అంది, నన్ను లేపేసింది. <laughs> సో రియాలిటీ రాణిలో అక్కడ కూడా చీటింగ్ జరిగింది నాకు పెద్ద. అంటే గేమ్ కోసం ఏదైనా చేయొచ్చు, దాన్ని చీటింగ్ అనకూడదు. సో నేను అర్థం చేసుకోగలిగాను, ఎందుకంటే నాకెంత అవసరమో ఆ అమ్మాయికి కూడా అంతే అవసరం ఉండుంటది. తను ఆ దారి ఎంచుకుంది. ఇంకా
దానివల్ల ఏమైనా ఉపయోగపడిందా నీకు?
ఉపయోగం అంటే తెలియదు, ఇప్పుడే రిలీజ్ అయింది షో, హిందీలో నా డెబ్యూ అండ్ నాకు చాలా నచ్చింది యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. అండ్ ఇక్కడ నేను బ్యాడ్ నేమ్ అని అనుకుంటున్నాను కదా, అక్కడ నేను చాలా ఇన్నోసెంట్.
అవునా?
అక్కడ అమ్మాయిలు ఒక్కొక్కడు ఎలా కొట్టినాడు చూడు, అందరూ అమ్మ అంటే నన్ను వాళ్ళ మధ్యలో నన్ను నేను చూసుకుంటే కానీ నాకు అర్థం కాలేదు that oh shit I'm actually very innocent అని. వాళ్ళందరూ బూతులు గీతులు తిట్లు బట్లు అంటే North Indian girls are so much ahead in life with their mind, with their open.
అవును
బాంబేలో ఉన్న వాళ్ళు are whatever progressive ఉంటారు అనమాట.
అవును అవును అవును.
అక్కడికి వెళ్ళి నేను ఇన్నోసెంట్ అయిపోయాను. నేను అనుకున్నా అరే అక్కడ నేనే పెద్ద చేపని, ఇక్కడ చిన్న.
కాదు, అది ఇక్కడ నువ్వు తీసుకురావాలన్న ఆలోచన వచ్చిందా నీకు? అదే అలా నేను ఇక్కడ ఉండాలి అని, అక్కడ అలా నేను ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఉండగలవా?
అది మనం తెచ్చేది కాదు. లేదు లేదు, ఇంత ప్లానింగ్ లేదు నాకు.
అది లేకేనా?
అంటే చూడు, నా లైఫ్ జర్నీలో ఏవేవి ఆపర్చునిటీస్ వస్తున్నాయి నాకు, అవి దండం పెట్టుకుని తీసుకుని వెళ్ళి చేస్తున్నా.
Reality stunt show, food లేదు, బెడ్ లేదు, ఒక రా గోట్ ఐబాల్స్ తిన్నాను, రా గోట్ పచ్చి గోట్ తిన్నాను రా, పచ్చి గోట్ బ్రెయిన్స్ ఇవన్నీ తినేసి నేను ఎంత కష్టపడుతున్నానో ఎవరికి తెలియట్లేదు. అందరూ ఇంకా బికినీ మీద ఫోకస్ చేస్తే నేను ఏం చేయగలను? ఇవన్నీ చేశాను. ఇది ఈ 1 మంత్ లో మోక్ష ఐలాండ్ రిలీజ్ అయింది, అర్థమైంది అరుణ్ కుమార్ రిలీజ్ అయింది, reality Ranis of the jungle release అయింది.
అర్థమైందా?
మూడిట్లో ఎవరికి ఏమి తెలియదు కానీ only bikini everybody remembers.
bikini అదే ఎక్కువ.
So నా ఇది నా ప్రాబ్లమా మీ ప్రాబ్లమా నాకు తెలియదు.
అంటే అది ఇంకా జనాల్లోకి వెళ్ళలేదు, ఇది వెళ్ళింది.
ఎందుకు వెళ్తుంది?
అదే అన్న మంచి చేసావు కాబట్టి.
వెళ్ళదు కదా మ్యాటర్. ఎగ్జాక్ట్లీ.
ఏదైనా చెడు చేస్తేనే వెళ్తుంది అని.
చెడనేది ఇప్పుడు మంచి, ఇప్పుడు బికినీ వేసుకోవడం చెడా నువ్వు చెప్పు నాకు. ఇవన్నీ కాదు.
లేదులే, గోవా వెళ్తే అదే ఇక్కడి నుంచి గోవాకి వెళ్ళి చేసేది ఏంటి?
ఆతృత
అందరూ ఏ ఉంటాయి కదా బీచ్లోనే.
గోవాలో ఏడేసుకోలే కానీ నీకే తెలియదు.
నాకు తెలియదు, ఒకసారి వెళ్ళాను రా,
లేదు అంటే I feel like మనం ఇంకా చాలా ప్రోగ్రెస్ అవ్వాలి as a society, as a community.
నేను ఒకసారి వెళ్ళా. ఎదగాలి.
మనం ఇంకా చాలా చూడాలి. మనం ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలు, ఈ టీవీ వీటికే పరిమితం అయ్యాం తప్ప మనం దీన్ని దాటి బయటికి వెళ్ళలేదు.
సంక్రాంతి సినిమాలో అయిపోయారు అందరూ. ఇదే చెప్పాలనుకుంటున్నా
సంక్రాంతి రోజు రాత్రి ఐస్ క్రీమ్ కూడా తింటారు తెలుసు.
జాతరలోనే.
అంటే నాకు I mean an age where right and wrong ఇవన్నీ కలిసిపోయాయి. మీరు నువ్వేమనుకుంటావు నీ ఇష్టం అనుకో, ఏం నాకేం పోతుంది చెప్పు నువ్వేమనుకుంటే. ముందేంటంటే నీ ఒపీనియన్ అందరి ఒపీనియన్ నాకు చాలా మ్యాటర్ అయ్యేది. ఇప్పుడు నేను ప్రేమిస్తున్న వాడు ఒపీనియన్ కూడా నాకు మ్యాటర్ అవ్వట్లేదు. వాడు నిజంగా ప్రేమించాడంటే he has to దీన్ని దాటి నన్ను ప్రేమించగలగాలి తప్ప నువ్వు జడ్జ్ చేస్తే చేసుకో మానే. నేను ఇప్పుడు ఎవరిని అందరినీ రిక్వెస్ట్ చేయట్లేదు నా లైఫ్ లో ఉండమని, నన్ను ప్రేమించమని, నన్ను నమ్మమని, లేకపోతే నన్ను చూడమని, సినిమాలలోకి వెళ్ళి నన్ను హైర్ చేసుకోమని ఎవరిని అడగట్లేదు. నా పని నేను నీట్గా పొద్దున్న లేస్తా, నా ఫుడ్ నేనే వండుకుంటా, వర్కౌట్ చేస్తా, నిద్రపోతా నీట్గా. అంటే ఒక మనిషిగా నేను ఏమేం చేయాలో నా సైడ్ నుంచి చేస్తున్నా. మిగతా life whatever comes.
Teju చేసేది రిలేషన్షిప్ ఫ్లింగ్సా?
Relationship I don't do. నేను ఊరికే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఒకటి చెప్తా, ఫ్లింగ్స్ అని కాదు కానీ నేను ఊరికే సరదా కోసం ఎవరితో ఏమి చేయను. నాకు ప్రేమిస్తే కానీ <laughs> నాకు మూడు రాదు. ఓకే, ఇవన్నీ కాకుండా చూడ్డానికి నేను ఎంత ఫ్రెండ్లీగా ఉంటాను కానీ I'm not friendly with these things. ఇంత ప్రోగ్రెసివ్ అయినా నేను ఇప్పటికీ ప్రేమ లేకపోతే నహి చల్తా. I only dated, I only had relationships, I only నేను ప్రేమలోనే ఇవన్నీ చేయగలుగుతా తప్ప డబ్బుల కోసం, పని కోసం, లేకపోతే సరదా కోసం, దురద కోసం చేయలేదు ఎప్పుడు, చేయను కూడా. అండ్ అందుకే ఇంత యంగ్గా ఉంటాను చూడండి.
యాక్చువల్ తేజు లైఫ్ మారిపోవడానికి మెయిన్
ఎక్కడ మారింది రా బాబు?
చెప్తున్నా, నేను పూర్తి కంప్లీట్ అయిపోయిన క్వశ్చన్.
ఇదే మొత్తం పూర్తిగా వెనకే.
Thumbnails, comments. తను చేసింది ఏం లేదు కానీ ఈ కామెంట్స్ తమ్నైల్ వల్లే మారింది. నీ క్యారెక్టర్ మీద దెబ్బ అవడానికి రీజన్ తమ్నైల్స్.
ఏమో, అంటే నిజం చెప్పాలంటే thumbnails is a culture. నా ప్రభాస్ ని కూడా వదలట్లేదు. ఓకే, ఎవరిని ఎవరు ఫేమ్ తో పాటు తెలియని ఒక విషయం ఏంటంటే జనాలకి నువ్వు ఫేమస్ అయినప్పుడు నీకు అంతే గుడ్ నేమ్, అంతే బ్యాడ్ నేమ్, అంతే వల్నరబుల్ అవుతావు. పబ్లిక్ ఇమేజ్ నువ్వు అయిపోయిన తర్వాత జనాలు think you are their property. So వాళ్ళు ఇష్టం వచ్చిన నా తమ్నేల్స్ నా లైఫ్ మార్చేసింది అని అంటున్నావు కదా, నా లైఫ్ కి ఏం చెడు చేయలేదు, ఏం మంచి చేయలేదు. Thumbnails is just one different space.
Gossip.
జనాలకి నిజం చెప్తున్నా కదా, నేను రోజు పొద్దున్న లేచి ఎవరితోనైనా జీవితం గురించి మాట్లాడితే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరో యాక్టర్ లైఫ్ లో ఏదో జరుగుతున్న టైప్ లో మాట్లాడామనుకో 100 మందికి వినాలని ఉంటది. ప్రాబ్లం ఏంటంటే I'm not into gossip, I'm not into this lower dimension shit. Thumbnails ని వీటిని కమెంట్స్ ని నేను పట్టించుకుంటే ఒక్కొక్కరిని కాల్చి పారేస్తాను లిటరల్లీ. నేను పట్టించుకుంటే ఒక గన్ తీసుకొని కారు ఎక్కి ఒక్కొక్కడి ఇల్లు ఎతికి కానీ టు ఫర్గివ్ దెమ్, వాళ్ళని కూడా పాపం వీళ్ళకి ఏం తెలుసు పాపం గొర్రెలు టైప్ లో ఆలోచించి వదిలేస్తాను అనమాట.
అవును అవును.
నాలో ఈ పెద్దతనం లేకపోతే ఇప్పటికి 100% మర్డర్ చేసేదాన్ని.
ఓ 100 మంది నేను చేసేదాన్ని.
మా కమెంట్స్, మా విన్నర్స్, వీళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒకటి 100 ఫస్ట్ వాడు.
కామెంట్స్ విన్నర్ పక్కా ఉంటాడు.
అంటే చిన్నపిల్ల కోపం నాది, కానీ ఫర్గివ్ చేయగలుగుతా పెద్దతనంతో. I can do both.
ఆయన ఎందుకు ఫర్గివ్ చేయలేకపోయావు?
చేస్తాను, ఆయన కనిపిస్తే మాట్లాడతాను.
చేస్తా.
మేము బీబీ జోడి చేసాము, ఆయన్నే ఫర్గివ్ చేసాక ఇంకెవడేంటి.
అవును చేశారు కదా. ఇంకా అదే
I'm very C, ఎవరు నాకు వెన్నుపోటు పొడిచినా ఏం చేసినా జస్ట్ కత్తి తీసేసి బయటపడేసి it's okay రా ప్లీజ్ ఇంక మాట్లాడకెళ్ళిపోయి జస్ట్ గో.
ఇది అన్ని దెబ్బలు, ఇదో దెబ్బ పర్వాలేదు.
ప్రాబ్లం ఏంటంటే పొడిచి ఆడు కంప్లైంట్ చేస్తుంటారు, అది ప్రాబ్లం.
కాదు, ఈ పానీపూరి స్టోరీ ఏంటి నీది?
ఏంటో నీ అమ్మ నాకు పానీపూరి ఇష్టం అన్నానని చెప్పి బాగా అడ్డమైన మీమ్లన్నీ చేసేస్తే, చిన్నప్పుడు ఇంట్లోంచి పారిపోయిన కొత్తలో పానీపూరి తినేదాన్ని ఓన్లీ లంచ్ కి. డబ్బులు ఉండేవి కాదు, డాన్స్ నేర్పించేదాన్ని. హెచ్పిఎస్ కి డాన్స్ టీచర్ నేను, సెయింట్ ఫ్రాన్సిస్ లో చదువుకుంటున్నాను జర్నలిజం. కాలేజ్ లో లాస్ట్ 2 పీరియడ్స్ ఎగ్గొట్టి హెచ్పిఎస్ కి వెళ్ళి డాన్స్ నేర్పించేదాన్ని. లంచ్ టైంలో అందరూ ఇంటి నుంచి లంచ్ లో గొడవ తెచ్చుకుంటే నాకు ఒక పానీపూరి బండి ఉండేది, టైం ఉండేది కాదు. వెళ్ళి ఒక 5-10 రూపీస్ పెట్టి ఫట్ ఫట్ 2.5 years only panipuri తిన్నా లంచ్ కి లిటరలీ. అండ్ పొద్దున ఇడ్లీ తినేదాన్ని, ఇడ్లీ ఎక్కడ తినేదాన్నో పానీపూరి ఎక్కడ తినేదాన్నో, రాత్రికి ఒక కర్రీ పాయింట్ లో రోటీస్. సో నేను న్యూట్రిషన్ లేదు నాకు బాడీకి, బక్కగా అయిపోయాను. ట్యూబర్ క్లోసిస్ వచ్చింది నాకు, టీబీ వచ్చి I had to get into a surgery.